నా యొక్క సంకల్ప శక్తి గణనీయంగా అభివృద్ధి చెందడానికి ఏకైక కారణం నా గురుదేవులు బ్రహ్మర్షి పత్రిజీ. నేను గర్వంగా చెప్పుకుంటాను, చిన్న ఇది స్థాయి నుంచి ఒక బుక్ను నేను తయారు చేశాను అంటే దానికి నా ముందు నా వెనుక ప్రతి క్షణం దానికి సంబంధించినటువంటి, నేను ఒక చిన్న స్థాయిలో ఒక చిన్న పని చేస్తే ఆ చిన్న బుక్ను ఆనంద్ ఒక పిరమిడ్ మాస్టర్ రాసేటువంటి బుక్కు అంతర్జాతీయ స్థాయిలో ఉండాలి, దీని మీద బాగా రీసెర్చ్ చేయి, చేసి బాగా రాయి. ఒక జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ బుక్ రావడానికి 6 సంవత్సరాలు పట్టింది. ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి పరమహంస యోగానంద గారు రాసిన బుక్ రాయడానికి 10 సంవత్సరాలు పట్టింది. తయారు చేయి. ఆ బుక్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు అకాడమీ వాళ్ళు ఆ బుక్ను ప్రింట్ చేస్తున్నారు ఇప్పుడు. సో నా యొక్క జీవితంలో ఒక గొప్ప వెలుగు, ఒక గొప్ప మార్గదర్శకత్వం నా గురుదేవులు బ్రహ్మర్షి పత్రిజీ. ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ కూడా నాకు అచంచలమైన నా పట్ల నాకు నమ్మకం, ఆ విశ్వాసం కలగడానికి ఎంతో ఎంతో కారణం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్. మొన్న రాంబాబు అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, పెద్ద డైనింగ్ హాల్, లంకంత ఇల్లు. వెళ్ళగానే సారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆనంద్ ఫస్ట్ భోంచేయి, లోపల ఎంతో తృప్తి, ఎంతో ఆనందం. ఎక్కడికి వెళ్ళినా ఒక పిరమిడ్ మాస్టర్కి వచ్చేటువంటి ఆ గౌరవం, ఆ ప్రేమ, ఆ అనురాగం, ఆ ఆప్యాయత పేరు పేరున ప్రతి పిరమిడ్ మాస్టర్కి వాళ్ళ యొక్క పాదాభివందనాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అరే గట్టిగా చప్పట్లు కొట్టుండ్రి బాయ్.